Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఎండు చేపల కూర ఎలా చేయాలో చూపెడతారండి ఫ్రెండ్స్. మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసి కామెంట్ అయితే తప్పకుండా చేయాలి, ఓకేనా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక ఇంకా చేపలను అయితే వేయించుకోవాలి. ఎండిన చేపలండి, ఎండిన చేపలని ఇలా వేయించుకోవాలి. నేను వాయిస్ ఓవర్ అయితే బయట ఇస్తున్నాను. బయట కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. హెయిర్ బయట హెయిర్ సౌండ్ అయితే బాగా వస్తుంది కదా అని ఇలా బయటనైతే కూర్చొని అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇలా చేపలను బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకొని ఒక గిన్నెలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా ఇలా వేగాక బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా మాడనీయకూడదండి. మాడనీయకుండా ఇలా మనకు చేపల నుండి నూనె రిలీజ్ అయ్యేటప్పుడు ఇంకా చేపలను అయితే ఇలా ఒక వేడి వేడి నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. వేడి నీళ్ళల్లో ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు ఇలా బాగా కలిపితే మనకు చేపలకున్న ఇసుక అనేది ఏమన్నా డస్ట్ అంటే దుమ్ము ధూళి ఇసుక ఇలాంటివి ఉంటే పోతాయండి. ఇలా నేను డైరెక్ట్ తలలతోటే తీసేస్తున్నాను. తలకాయలు ఇష్టం లేకపోతే తర్వాతకి స్కిప్ చేయొచ్చు. నేనైతే ముందుగానైతే ఇలానే చేశాను. మా ఇంట్లో వాళ్ళు వచ్చేసి తలలు తీసేశారు, అలా తలలు లేవు. ఇలా తలలు కూడా చించేసి ఇలా శుభ్రంగా వేడి వాటర్లో కడుక్కున్నాక మళ్ళీ చల్లటి వాటర్లో ఒక నిమిషం పాటు ఇలా చేత్తో జిల్ జిల్లగొట్టి ఇలా ఇలా అంటే అంటే మనకు ఇసుక అనేది బాగా పోయి ఇంకా శుభ్రంగా అయితే శుభ్రంగా అయినాక ఇంకా వాటర్లో నుండి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి చేపలని. ఇంకా పక్కకు పెట్టుకున్నాక మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక బాణలీ అయితే పెట్టుకోవాలి. బాణలీ వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ వరకు నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడుతున్నప్పుడు రెండు లేదా మూడు ఉల్లి ఉల్లిగడ్డలు కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిరపకాయలండి. మనకు డ్రై ఫిష్లో ఎప్పుడైనా ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే రుచి చాలా బాగుంటుంది. ఇలా చేపలు వేసుకొని ఇలా ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు బాగా వేగాక ఇందులో రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడినాక పావు టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోవాలి. దాంట్లో పచ్చి వాసన పోయి మంచి వాసన వచ్చే వరకు వేయించుకున్నాక ఇందులో రుచికి సరిపడు ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. కారపొడి చూసుకొని వేసుకోవాలి. అంటే మనం ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అందుకనే చూసుకొని అయితే కారపొడి వేసుకొని దీన్ని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ పైన కలుపుతూ వేయించుకోవాలి.
ఇలా కారం రెండు నిమిషాల పాటు వేగాక ఇందులో మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలు మూడు అయితే తీసుకున్నాను. మూడు ఉల్లిగడ్డలకు మూడు టమాటాలు అయితే తీసుకున్నాను. ఇలా టమాటాలు తీసుకొని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇంకా మూత పెట్టుకొని మూడు లేదా నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అడుగు మాడకుండా కారపొడి వేసినాం కాబట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నట్లయితే మనకు టమాటా అయితే బాగా ఉడికింది. ఇలా ఉడికినాక మనము ముందుగా వేయించి పక్కకు పెట్టుకున్నాం కదా చేపలని నీట్గా కడుక్కు శుభ్రంగా కడుక్కొని ఆ చేపలు ఇందులో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాతకి ఎక్కువ వాటర్ ఏం పట్టవండి, ఒక టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి. ఇలా మూత తీసి కలుపుకున్న తర్వాతకి ఒక చాయ్ గ్లాస్ నీళ్ళు అయితే పోసుకోవాలి. ఎక్కువ పోసుకోవద్దు వాటరు. ఇలా చేసుకోండి, మీ ఇంట్లో కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇలా వాటర్ వాటర్ పోసుకున్నాక ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన చేపల కర్రీ అయితే రెడీ అయింది. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.